హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నుండి మనం mahabharatamలో ఆది పర్వం యొక్క తృతీయ ఆశ్వాసంలో జరిగినటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. జనమేజయుడు సర్పయాగాన్ని ఆపేసిన తర్వాత ఒకరోజు వ్యాస భగవానుడు జనమేజయుని యొక్క మందిరానికి వెళ్తారు. తన శిష్యులు వైశంపాయనుడితో సహా వెళ్తాడు. వారందరిని చూసిన జనమేజయుడు అతిథి సంస్కారాలన్నీ చేసి ఈ విధంగా వ్యాస భగవాను అడుగుతున్నాడు. ఓ వ్యాస భగవానుడా, నువ్వు భీష్మాది కురువృద్ధులంతా దగ్గరుండి రాజ్యాన్ని సంపదల్ని కౌరవ పాండవులు ఇద్దరికీ పంచి ఇచ్చారు. సుఖంగా ఎవరి రాజ్యాల్ని వాళ్ళు పాలించుకుంటూ ఉండకుండా ఎందువల్ల వంశనాశనాన్ని తెచ్చిపెట్టే ఈ యుద్ధానికి సిద్ధమయ్యారు? మీరెవరూ వారిని ఆపలేదా? లేదా వారే మీ మాట కాదని ఈ ఘాతకానికి పాల్పడ్డారా? మీరెందుకు అంటి ముట్టినట్లు ప్రవర్తించారు అని అడిగాడు. దానికి వ్యాస మహర్షుడు తన శిష్యుడైన వైశంపాయనుడి వంక చూస్తూ భారత కథతో కూడిన ఇతిహాసాన్ని వివరించి చెప్పమని ఆదేశించి తాను వెళ్ళిపోయాడు. అప్పుడు వైశంపాయనుడు ఈ విధంగా చెప్తున్నాడు. పాండురాజు మరణించిన తర్వాత పాండవులు కూడా ధృతరాష్ట్రుని వద్దనే ఉంటూ వేద విద్యలతో పాటు ధనుర్విద్యను కూడా అభ్యసించారు. పాండవుల గుణగణాల్ని ధనుర్విద్యను చూసి కౌరవులు సహించలేక ఈర్ష్య పొందేవారు. పాండవుల పైన చేసే దుష్కార్యాలన్నిటికీ దుర్యోధనుడు కారకుడైతే శకుని, కర్ణ, దుశ్శాసనులు అతన్ని ప్రోత్సహించేవారు. పాండవులు పరమ ధార్మికులు అవడం వలన దుర్యోధనుడు పెట్టే కష్టాలన్నింటినీ ఓర్పుతో సహిస్తూ ఉండేవారు. దుర్యోధనాదుల ఈర్ష్య ఎంతటి దారుణమైన పనులు చేయించేవో ఒకటి రెండు సంఘటనలు చెప్తాను వినండి. ఒక రోజున భీముడు గంగానదిలో ఈత కొట్టి అలసిపోయి ఒడ్డున నిద్రిస్తూ ఉంటే దుర్యోధనాదులు అతన్ని బలమైన తీగలతో బంధించి గంగానదిలోకి తోసేస్తారు. భీముడు అమిత బలశాలి కాబట్టి ఒక్కసారి ఒళ్ళు విరుచుకోగానే ఆ లతలన్నీ తెగిపోయేవి. భీముడు ఆ నీళ్లలో నుండి తేలికగా బయటకు వచ్చేసేవాడు. ఇంకొక రోజున గాఢ నిద్రలో ఉండగా నల్లత్రాచుపాము చేత కనిపించారు. భీముడి శరీరం వజ్రమంత గట్టిగా ఉండటం వల్ల ఆ పాము కొరలు విరిగిపోయేవేమో గాని విషం శరీరంలోకి ఎక్కలేదు. మరొక రోజున భీముడు తినే అన్నంలో విషం కలిపి పెట్టారు. అతడు దైవాంశంతో పుట్టడం వలన అన్నంతో పాటు విషం కూడా జీర్ణమైపోయింది. దుర్యోధనుడు తన పట్టిన పట్టు విడవనివాడై లక్కతో చేసిన ఇల్లు ఒకదాన్ని నిర్మించి పాండవులంతా అందులోనే ఉండేటట్లు చేసి ఆ ఇంటికి నిప్పంటించాడు. దుర్యోధనుని దురాలోచనలకు పాండవులు గ్రహించారు. ఆ ఇంట్లోనే ఒక సొరంగ ద్వారం ఉంటుందని, దాని గుండా తప్పించుకోవచ్చని, ప్రాణాలు కాపాడుకోమని విదురుడు చెప్పిన మాట వారు జ్ఞాపకం పెట్టుకున్నారు. దీనిని బట్టి ధైర్యవంతుల్ని, యోగ్యత గలవారిని పాపకార్యాల నుండి ఆ భగవంతుడే కాపాడుతాడని తెలుస్తుంది.
ఈ విధంగా దుర్యోధనుడు పెడుతున్న బాధలన్నింటినీ తట్టుకుని కుంతీదేవితో సహా పాండవులు ఐదుగురు సొరంగ మార్గం ద్వారా అడవిలోకి వెళ్ళిపోయారు. అక్కడ భీముడు హిడింబాసురుడు అనే రాక్షసుణ్ణి చంపి అతడి చెల్లెలు హిడింబిని వివాహమాడాడు. ఆ తర్వాత ఏకచక్రపురానికి వెళ్ళి భీముడు బ్రాహ్మణులందరినీ పీడిస్తున్న బకాసురుణ్ణి చంపాడు. అక్కడ నుండి పాండవులంతా బ్రాహ్మణ వేషాలు ధరించి ద్రుపదుని పట్టణంలో నివసించారు. అప్పుడే ద్రౌపది స్వయంవరం ప్రకటించారు. అర్జునుడు మత్స్య యంత్రాన్ని ఛేదించి ద్రౌపదిని గ్రహించాడు. అతన్ని ఎదిరించిన రాజులందరినీ జయించాడు. కుంతి, వ్యాస మహర్షి మొదలైన పెద్దల మాటలను అనుసరించి ద్రౌపదిని పాండవులు ఐదుగురు వివాహమాడారు. ఆ తర్వాత ద్రుపదుని పట్టణంలోనే ఒక సంవత్సరం పాటు ఉన్నారు. ఆ విషయం తెలుసుకున్న ధృతరాష్ట్రుడు పాండవుల్ని పిలిపించి అర్ధరాజ్యం ఇచ్చి ఇంద్రప్రస్థం అనే పట్టణంలో నివాసానికి ఏర్పాట్లు చేశాడు. కొంతకాలం పాండవులు అక్కడే రాజ్యపాలన చేస్తూ సుఖంగా ఉన్నారు. కొంతకాలానికి అర్జునుడు ద్వారకా నగరానికి వెళ్ళి బలరామకృష్ణుల సోదరి సుభద్రను వివాహం చేసుకుని వంశోద్ధారకుడైన అభిమన్యుణ్ణి పుత్రుడిగా పొందాడు. అంతేకాకుండా అర్జునుడు అగ్నిదేవుని వలన దేవతా రథాన్ని, దివ్యమైన గుర్రాలని, గాండీవమనే ధనస్సును, దేవదత్తమనే శంఖాన్ని, తరగని అమ్ముల పొదని, ఇంద్రుణ్ణి, అతడి పరివారాన్నంతా ఓడించి అగ్నికాండవనాన్ని దహించేటట్లు చేసి అగ్నిదేవుని తృప్తిపరిచాడు. తర్వాత మయుడినే రాక్షసుని పిలిపించి మయసభను నిర్మింపచేశారు. భీముడు జరాసంధుణ్ణి చంపి ధర్మరాజు చేసే రాజసూయ యాగాన్ని సుగమం చేశాడు. పాండవులు చేస్తున్న వీరోచితమైన ఘనకార్యాల్ని చూసి ఓర్వలేని దుర్యోధనాదులు ఈర్ష్యతో శకుని చేత మాయాజూదంలో ధర్మరాజును ఓడించి 12 ఏళ్లు అరణ్యవాసంతో పాటు జనులు నివసించే ప్రాంతాల్లో వారెవరూ తెలియకుండా ఒక ఏడాది పాటు అజ్ఞాతవాసం చేయాలని నియమం విధించారు. పాండవులంతా అడవుల్లో నివసిస్తూ ఉండగా అర్జునుడు శివుని గూర్చి గొప్ప తపస్సు చేసి శివుని అనుగ్రహం చేత పాశుపతాస్త్రాన్ని, దివ్యమైన బాణాలని పొందాడు. ఈ విధంగా 13 సంవత్సరాలు నియమం తప్పకుండా గడిపిన పుణ్యాత్ములైన పాండవులు తమ వంతు అర్ధరాజ్యాన్ని కోరారు. దుర్యోధనుడు అందుకు అంగీకరించకపోవడం వలన భారత యుద్ధం అనివార్యమైంది. భరతవంశస్థులైన కురు పాండవుల శ్రేష్టమైన చరిత్రను తెలిపే కథ కాబట్టి దీన్ని శ్రీ mahabharatham అన్న పేరుతో ప్రసిద్ధమైంది.
తరువాత ఏం జరగబోతుందో వచ్చే భాగంలో చూద్దాం. అంతవరకు సెలవు.